Praise the Lord, good morning. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి మార్కు సువార్త 10వ అధ్యాయము 27వ వచనం. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మిమ్మల్ని అందరినీ కూడా సమృద్ధిగా దీవించి ముందుకు నడిపించును గాక. ఆమేన్. ఈ యొక్క మాటలని, ఇప్పుడు నేను చదవబడినటువంటి మాటలని ఎంతమంది నమ్ముతారు? ఖచ్చితంగా నమ్మి తీరవలసిందే. ఎందుకు అంటే నీ జీవితంలో కొన్ని కొన్ని అడ్డుబండలు ఉంటాయి, కొన్ని కొన్ని అవరోధాలు ఉంటాయి, కొన్ని కొన్ని పనులు నీవు ఇంకా చెయ్యలేవు. ప్రయత్నం చేసి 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 అలసిపోయి సక్సెస్ ఇంకా ఆ యొక్క చేసినటువంటి పనిలో సక్సెస్ అనేది నేను వెంబడించకపోతే ఇక నేను చెయ్యలేను, ఈ పని నా వల్ల కాదు, ఇంకా వదిలేద్దాము అని అనుకుంటూ ఉండవచ్చు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నీకు అసాధ్యమే కానీ ఆ అసాధ్యమైనటువంటి పనిని, ఆ అసాధ్యమైనటువంటి క్రియని నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ప్రార్థనా పూర్వకంగా నీవు ఆ పనిని ప్రారంభించగలిగినట్లయితే, దేవుని చిత్తానికి నీవు ఆ పనిని అప్పగించినట్లయితే నీకు అసాధ్యమైనటువంటి ప్రతి పనిని కూడా ఆయన సాధ్యము చేసేటువంటి దేవుడు. ఆయనకి సమస్తము సాధ్యమే. అవునా అండి? దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చేశాడు, చేశాడు అని మనం నమ్ముతాం, విశ్వసిస్తాం. ఆ చేసినటువంటి పనిని మనమైతే చూడలేదు. బైబిల్ గ్రంథాన్ని మనం ఈ యొక్క లేఖన భాగాన్ని మనం చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. ఆ మాటలను మనము నమ్మి విశ్వసించి దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా, ఒక సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఒక రహదారి ఏర్పడడం అన్నది ఒక అసాధ్యమైనటువంటి ప్రక్రియ. అయితే దేవుడు ఆ అసాధ్యమైనటువంటి పనిని సాధ్యం చేశాడు అని మనం నమ్ముతున్నామే. అదే ఎర్ర సముద్రం లాంటి సమస్యలు నీ జీవితంలో వస్తున్నాయి అని నీకు తెలిసినప్పుడు, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నావు అని తెలిసినప్పుడు ఆ సమస్యలని దేవుడు సాధ్యం చేయలేడా? ఖచ్చితంగా సాధ్యపరచగలడు. అయితే నీవు నమ్మాలి, నమ్మిక మాత్రం ఉంచాలి. నీవు నమ్మిక మాత్రం ఉంచినప్పుడు నీవు ఖచ్చితంగా ఆ పనిని సాధిస్తావు. ఆ పని ఖచ్చితంగా నీ జీవితంలో చేసి తీరతావు. దేవుడు సమస్తమును సాధ్యపరచగలిగినటువంటి దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. కాబట్టి ఏ పనులైతే నీవు ఇన్ని రోజులు బ్రేక్ చేసి ఉంటున్నావో ఆ పనులన్నిటిని కూడా తిరిగి ప్రారంభించు, తిరిగి కొనసాగించు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ఆత్మదేవ, సర్వోన్నతుడ, సజీవుడ, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీవించండి, ఆశీర్వదించండి. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేసి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగినటువంటి నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.